కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థని వీధిలో వదిలేసి విదేశాల్లో నాయకులు తిరుగుతూ, విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు తన శాఖలో విద్యార్థుల భవిష్యత్తును సర్వనాశనం చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతోటి ఒక అరాచక పరిపాలనని సృష్టిస్తూ ఉంటే ఈ రాష్ట్రానికి వస్తున్నటువంటి కంపెనీలు కూడా పారిపోతున్నాయి. విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ఈ పెద్ద మనుషులకి, ముగ్గురు నాయకులకి ఈ రాష్ట్రంలో అనేక పార్టీలు కలగలిసి కూటమి కట్టి ప్రజలకు ఏదో చేస్తానని మోసం చేసి నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించడానికి, ఫీజు రీఎంబర్స్ చేయడానికి చేతగాని దద్దమ్మ ప్రభుత్వం, అసమర్థ ప్రభుత్వాన్ని ఈ ప్రజలు ఏ విధంగా తిరగబడుతున్నారో, ఏ విధంగా అసహించుకుంటున్నారో ఇవాళ జరిగినటువంటి ఈ యువ పోరు తరలి వచ్చినటువంటి అశేష జనాన్ని చూస్తేనే మనకు అర్థం అవుతుంది. ఈ శాఖల్లో ఉన్నటువంటి మంత్రులు వారి శాఖను పట్టించుకోరు, విద్యార్థుల భవిష్యత్తును పట్టించుకోరు. నిరుద్యోగ భృతి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు కళ్ళబొల్లి కబుర్లు చెప్పి గతంలో ఏ విధంగా అయితే తను అధికారం అనుభవించినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విద్యార్థుల్ని మోసం చేశారో, నిరుద్యోగుల్ని మోసం చేశాడో అదే విధంగా మళ్ళీ కొనసాగుతూ ఉంది. అంటే ఇతని ఉద్దేశం ఏంటంటే మనం ప్రతిసారి ఇలాగే చేయొచ్చు, ఆశ పెట్టొచ్చు, మోసం చేయొచ్చు, దగా చేయొచ్చు, దోపిడీ చేయొచ్చు, అడ్డం వచ్చినటువంటి వ్యక్తుల మీద కేసులు పెట్టి జైల్లో వేయొచ్చు అనేటటువంటి విధంగా వారి యొక్క వ్యవహార సరళి కొనసాగుతూ ఉంది. ఒక్క వ్యవస్థ అంటే ఒక్క వ్యవస్థ, ఒక్క పని అంటే ఒక్క పని. ఈ పది నెలల్లో చెయ్యలేనటువంటి దద్దమ్మ పరిపాలనని ఈ కూటమి పరిపాలన కొనసాగిస్తూ ఉంది. గారు ఈ పశ్చిమ ప్రకాశం ప్రాంత జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేస్తానని, మార్కాపురాన్ని ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చాడు ఎలక్షన్. తను వచ్చినప్పుడు ఖచ్చితంగా జిల్లా కేంద్రంగా మార్కాపురాన్ని చేసి జిల్లాని ప్రకటించి అడుగు పెడతానన్నాడు. నిస్సిగ్గుగా, నిర్భయంగా, ఏ విధమైనటువంటి ఒక సిద్ధాంతాలు లేకుండా దాని గురించి మాట్లాడినటువంటి ఒక అక్కడ ఉన్నటువంటి పౌరురాల మీద నీకు ఓటు ఉందా, నువ్వు ఓటే వేయలేదు, నన్ను ప్రశ్నిస్తావని అడిగేటటువంటి నాయకుడిని మనం ఎప్పుడన్నా చూసామా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద మొత్తం కొందరికే, అందరికీ కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి ఏమీ చెయ్యొద్దని మాట్లాడుతున్నటువంటి నాయకుడు ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారా? ఇంతగాని చేతగాని పరిపాలన, చావలేనటువంటి పరిపాలన, అసమర్థపు పరిపాలన ఇంకొక నాయకుడు ఎవరు చేయలేరు. వీళ్ళు కొనసాగడానికి అర్హతను కోల్పోయారు. ముఖ్యంగా విద్యార్థులకు ఇచ్చినటువంటి మాట, నిరుద్యోగ భృతి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు అంటే ఇది ఎంత పెద్ద మోసం. ప్రతి ఒక్క నిరుద్యోగి దీన్ని గమనించాలి, నిలదీయాలి, కూటమి నేతల్ని అడ్డుకోవాలి. గ్రామాలలో అభివృద్ధికి శూన్యం, అభివృద్ధి జరగనటువంటి ఎమ్మెల్యేల్ని అడ్డుకోవాలి, నిలదీయాలి. మరి మాటిచ్చినటువంటి వ్యక్తి మోసం చేస్తే ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలి. దీనికి ప్రతి ఒక్కరికి ముందుకు రావాలని వారికి కూడా పిలిపిస్తూ, ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వం ఈ దుర్మార్గాలు మాని ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చాలని, ఈ కూటమి పరిపాలనని ఇదే విధంగా కానీ కొనసాగిస్తే విపరీతమైనటువంటి వ్యతిరేకత ప్రజల్లో ఆల్రెడీ ఉంది. ఇంకా పెద్ద ఎత్తున ప్రజల్ని కలుపుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న గారి నాయకత్వంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమ కార్యక్రమాలు చేపడతాం. వెలుగొండ ప్రాజెక్టు మీద చంద్రబాబు నాయుడు గారు వెన్ను చూపించి ఈసారైతే పారిపోయాడు, కానీ ఇంకొకసారి ఆ విధంగా చేసే అవకాశం లేకుండా కూడా చేస్తాం. ఈ ప్రాంత ప్రజల యొక్క కల వెలుగొండ ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్టుని దగా చేస్తూ, మోసం చేస్తూ, రూపాయి కేటాయించకుండా ఇచ్చినటువంటి కేటాయింపులు కూడా కేవలం తెలుగుదేశం నాయకులకు మాత్రమే are and are package కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నారో వాటిని కూడా అడ్డుకుంటాం. వెలుగొండ కంప్లీట్ చేయాలి, విద్యార్థులకు ఇచ్చినటువంటి ఈ బకాయిల్ని మాటని నిలబెట్టుకోవాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలి. అలాగే పశ్చిమ ప్రకాశం ప్రాంత ప్రజల తాగునీటి సమస్యలు ఒక్క రూపాయి కూడా కేటాయించాల బడ్జెట్లో.
ఒరేయ్ నా ఎల్ఈడి కానరా.
ఈ ఒక్క రూపాయి కేటాయించకుండా ఇక్కడ కుక్కెడు నీళ్ల కోసం గొంతెండుతున్నటువంటి ప్రజల దాహాన్ని ఎలా తీరుస్తారని ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తూ, మెడికల్ కాలేజ్ వచ్చినటువంటి వెంటనే కూటమి ప్రభుత్వం ఆ కాంట్రాక్టర్ని భయపెట్టి తరిమివేసింది. ఈ విధంగా విద్యార్థుల భవిష్యత్తుతోటి ఆటలాడుకుంది. ఏ రాష్ట్రమైనా కానీ కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రానికి ప్రత్యేకంగా మెడికల్ సీట్లని కేటాయిస్తూ ఉంటే ఈ పెద్ద మనిషి మాత్రం మేము మెడికల్ కాలేజీల్ని నడపలేం, ప్రభుత్వంలో మాకు చేత కాదు, మేము దీన్ని ప్రైవేట్కి అప్పజెప్తాం ఈ వ్యవస్థ నేను చెప్తున్నటువంటి దుర్మార్గ నీచమైనటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఇది ఇమీడియట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా వారి విధానాన్ని మార్చుకోవాలి, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చాలి, యువతకి ఇచ్చినటువంటి నిరుద్యోగ భృతి హామీని నెరవేర్చుకోవాలి, ఫీజు రీఎంబర్స్ చేయాలని వారికి మీ ద్వారా డిమాండ్ చేస్తూ సెలవు.